రక్షాబంధన్ అంటే ఒక అన్న చెల్లి మాత్రమే కట్టుకునే రక్షాబంధన్ కాదని, రక్షాబంధన్ అంటే ఇది అందరికీ ఒకరి రక్షణ కొరకు కట్టే బంధమని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్య విద్యార్థులు రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా తాండూరు మున్సిపల్ కార్యాలయంలోని ఉన్న అధికారులతో పాటు ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రభుత్వంలో పనిచేసే అధికారులకు విద్యార్థులు రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ప్రజలకు సేవ చేసే ప్రజాప్రతినిధులు, అధికారులు ఎల్లప్పుడూ ప్రజలకు రక్షగా ఉంటారు. కాబట్టి ఈ రక్షాబంధన్ రోజు రాఖీలను అధికారులకు, ప్రజాప్రతినిధులకు కట్టడం జరుగుతుందని రాఖీ యొక్క విశిష్టతను వివరించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మరియు కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ రక్షాబంధన్ యొక్క విశిష్టత అలనాటి పురాణ కాలం నుండి వచ్చిన రక్ష కవచమని అన్నారు. రామాయణ మహాభారతంలో కూడా రక్షాబంధన్ యొక్క విశిష్టతను తెలియజేయడం జరిగిందన్నారు. ఒక అన్న చెల్లెళ్ళే రాఖీ కట్టుకోవడం కాదని, ప్రతి మనిషి తనకు కావలసిన వ్యక్తికి రక్షగా నిలబడమే ఈ రక్షాబంధన్ యొక్క విశిష్టతని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ chairman Vishnuvardhan Reddy, correspondent Sarvottam Reddy, director Jayavardhan Reddy, principal Ramesh Kumar తదితరులున్నారు.
అన్నా ఇక్కడ.
Advance happy Rakshabandhan sir.
Students కానీ, యజమాని కానీ, ఉపాధ్యాయులు, మరి ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా మరి మా మున్సిపల్ మున్సిపల్కి వచ్చి మా మున్సిపల్ చైర్మన్ గారికి మాకు మరి రాఖీ రాఖీ కట్టడం మేము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే విద్యార్థినులు దేశంలో భవిష్యత్తు బాగుపడాలంటే ఆడపిల్లలే ముందు, ఆడపిల్లలకి రక్షణ ఉండాలి. ఎందుకంటే నిన్న చూసాం, కలకత్తాలో ఒక డాక్టర్ కూడా మహిళా డాక్టర్పై ఇలా అగాత్యాలు చేయడం మన దేశంలో ఎటు పోతుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆడపిల్లలకు రక్షగా, విద్యార్థుల రక్షగా మేముంటాం, వారు మాకు రక్షగా ఉంటారు. తప్పకుండా ఏ దేశంలో ఎక్కడైనా అమ్మాయిలపై అగాత్యాలు చేస్తారో మేము రక్షగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఒక అన్నగా నాకు రాఖీ పట్టడం చాలా సంతోషకర విషయం అని తెలియజేస్తూ చిన్న అవకాశం ఇచ్చిన.
Strong uh, decisions. Right? Have you noticed uh, before and now how the roads, how that everything, and sir also very strict. Okay. Because they, yeah, yeah.
Yes, some programs are there for us school premises.
So, as a Sri Krishnaveni Talent School principal, first of all, our management chairman sir, Dyavari Vishnuvardhan Reddy sir, and also our correspondent sir, Patlola Sarvottam Reddy sir, and also academic director Dyavari Jayavardhan Reddy sir, and our social faculty Patlola Chandrasekhar Reddy sir, who made this program success every year. We send us so take a part to every celebrations, every program, not only Bakrid, Ramzan, but also Christmas, every function in our school premises. We can know the importance of that festivals, upcoming festivals, what are the upcoming festivals. Before that, our management made a plan. Due to that, we came here, madam. So thank you for our management also who sent us to make this program successfully. Thank you everyone, and advance happy Raksha Bandhan to our Tandur members. Thank you, sir.
పేరులోనే రక్షాబంధన్ ఉంది. మనము ఒకరికి ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఒక వాళ్ళకు ఒక కవచంలాగా కట్టేదే రక్ష, అది రక్షాబంధన్. పురాణాల నుంచి చూసుకుంటూ వస్తే రాముడికి అడవులకు వెళ్ళినప్పుడు తన తల్లి అయినటువంటి మన కౌసల్యాదేవి గారు రక్ష కట్టి పంపించారు. అదే రక్షతోని రాముడు విజయం సాధించి రావడం జరిగింది. అలాగే బలిచక్రవర్తిని ఓడించడానికి ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి తనకి రక్ష కట్టి మన బలిచక్రవర్తిని ఓడించడానికి పంపించింది. అంటే ఆ రక్ష అన్న చెల్లెలు అక్క తమ్ముడు అనే కాకుండా మన అమ్మ కానీ భార్య కానీ ఎవరైనా కట్టొచ్చు. కట్టి వాళ్ళ రక్ష కోసం మనము ఈ రక్షాబంధన్ జరుపుకుంటాం. అలాగే పురాణాల్లో ఇంకా చూసుకుంటే భరతునికి కూడా తన తల్లి అయినటువంటి శకుంతల కట్టి ఆయన కూడా విజయం వెనకాల రక్షను రక్షను కాపాడింది. అలాగే మన శివాజీ మహారాజ్ అందరికీ తెలిసింది. శివాజీ మహారాజ్కి కూడా తన తల్లి అయినటువంటి జిజియాబాయి రక్ష కట్టితేనే ఆయన ఆ రక్షతో పాటుగా ఆయన భవానీ మాతతోని వరం పొంది ఖడ్గం కూడా ఆయన అందుకున్నాడు. ఇవన్నిటికీ కూడా ఈ రక్షాబంధన్, ఈ వాళ్ళు కట్టినటువంటి రక్షనే ముఖ్యం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అలాగే కులమతాలకి భేదం లేకుండా ఈ రక్ష ఎవరైనా కట్టుకోవచ్చు. అలెగ్జాండర్ ప్రేయసి అయినటువంటి రుక్సానా పురుషోత్తముడికి రక్ష కట్టింది. ఆ రక్ష వల్లనే పురుషోత్తముని చూసి కూడా అలెగ్జాండర్ వదిలేసిండు ఏమి చంపకుండా. అంటే ఆ రక్షకి ఎంత మనకి ఆ రక్ష వల్ల ఎంత ఉంది అనేది మనం కూడా చూడాలి. ఆ రక్షాబంధన్ వల్లనే ఆయన ప్రాణం కూడా నిలిచింది. అలాగే హుమాయూన్ చక్రవర్తికి రాణి అయినటువంటి కర్ణావతి రాఖీ పంపి ఆయన దీవెనలు పొందింది. అంటే అన్నా చెల్లెళ్ళు రక్షాబంధన్ కట్టుకోవడంతో పాటు మనకు ఎవరైతే, ఈవెన్ నేను చెప్పుకోవాలంటే ఈ ఫోర్ ఇయర్స్లో నేను ఎన్నో తట్టుకుంటున్నటువంటి ఇష్యూస్లో కూడా మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కట్టిన రక్షని నాకు ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చిందని కూడా నేను తెలియజేస్తున్నాను. అంటే ఈ రక్షాబంధన్ అనేది ఒకరికొకరు ఎవరైనా కట్టుకోవచ్చు, అన్నా చెల్లెళ్ళనే కాదు. మనం ఎవరి వెల్ విషర్స్, మనం ఎవరిని కోరుకుంటున్నాం, ఎవరు వాళ్ళ రక్షగా రక్షణ మంచిగా ఉండాలనేది ఒక రక్షణతోని ఉండాలనే ఉద్దేశంతో రక్షాబంధన్ జరుపుకుంటాం. కాబట్టి కుల మతాలకు అతీతంగా మనం ఒకరు మంచి కోరే వాళ్ళము, ఒకరు మంచికి ఖచ్చితంగా రక్షాబంధన్ కట్టి వారికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.